ఉన్న వాళ్ళు మేము ఇంటర్వ్యూ చూసాము.
ఓకే ఓకే అండి మల్లీశ్వర్ గారు ప్లీజ్ ప్లీజ్.
ఇది మా సరదా. అందులో డౌట్ ఏమన్నా ఉందా?
రైట్, వేణుగోపాల్ రెడ్డి గారు ఉన్నారు టీడీపీ నుండి. వేణుగోపాల్ రెడ్డి గారు, అంటే ఇప్పుడు 6 సంవత్సరాల నుంచి కూడా కోనసీమ రైతులు ఎవరైతే ఉన్నారో కొబ్బరి తోటకు సంబంధించి వాళ్ళకి మాకు సమస్యలు ఉన్నాయన్న, మరి 2019 నుంచి 2024 కాలంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉంది, మరి వాళ్ళు ఎలాంటి చర్యలు తీసుకున్నారో ఎలా పరిశీలించారో తెలీదు. అరటి తోటలకు సంబంధించినటువంటి మా కాలంలో రైతులు సుభిక్షంగా ఉన్నారు, ఇప్పుడు రోడ్డున పడ్డారు. కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు గారికి రైతులంటే అసలు అంటే వ్యవసాయం దండగాని అనుకుంటున్నారు కాబట్టి ఇవన్నీ జరుగుతున్నాయి, ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. దానికి మీరేం మాట్లాడతారు?
ఇక్కడ రెండు విషయాల గురించి చెప్పాలి బ్రదర్. ఒకటి, జగన్మోహన్ రెడ్డి రైతు పక్షపాతి, రైతుల కోసం పనిచేశాడు అనేది ఎంత బూటకపు డ్రామా మనకు అర్థమైపోతుంది. ఈ రోజు ఒక్క విషయంలో అయితే చంద్రబాబు నాయుడు గారిని కూటమి ప్రభుత్వాన్ని అప్రిషియేట్ చేయాలి. అదేంటంటే పులివెందుల ఎమ్మెల్యేగా, పులివెందుల్లో నేను కూడా కడప జిల్లా వాసిని చెప్తున్నా, పులివెందుల ఎమ్మెల్యేగా 25-30 సంవత్సరాల నుంచి వాళ్ళ కుటుంబంలో ఉన్నా కూడా ఏ రోజు ప్రజల మధ్యలోకి పోని జగన్మోహన్ రెడ్డిని ఈ రోజు ప్రజలకు పంపించిన ఘనత తెలుగుదేశం పార్టీకి దక్కుతుంది, కూటమి ప్రభుత్వానికి దక్కుతుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఘోర ఓటమి తర్వాత ప్రజలకు పోయి కొత్త డ్రామాకి తెరలేపుతున్నాడు. రోజుకు ఒక కొత్త డ్రామా, కొత్త అబద్ధాలు తీసుకొచ్చి ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నంలో భాగంగానే నిన్న అరటి తోటలోకి వెళ్ళి, అది కూడా మొత్తం సెట్టింగ్. ఈ రోజు అక్కడికి ఏదైతే శ్రీనివాస్ రెడ్డి అనే ఒక రైతు వెళ్ళాడో తోటలోకి, అక్కడ ఆల్రెడీ అవినాష్ రెడ్డి ముందుగానే వెళ్ళి మొత్తం సెటప్ చేసి పెట్టడం, ఈయన పోయి అక్కడ ఏదో ఒక అరటి తోట అరటి రైతులకి మేము గిట్టుబాటు ధర ఇవ్వలేదని చెప్పి ఒక కొత్త డ్రామాని తెరలేపి మొత్తం మీద ఏదైతే ఏముంది అంటే పులివెందుల ప్రాంతంలో ప్రజలకు ఒక దర్శనం ఇచ్చడానికి జగన్మోహన్ రెడ్డికి ఈ రోజు కూటమి ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. First point. రెండోది వచ్చేసి రైతుల పక్షపాతి, రైతుల కోసం చాలా పనిచేశారు, రైతుల కోసం వైఎస్ఆర్సీపీ పార్టీలో 2019 నుంచి 24 వరకు మేము పెద్ద చేశామని చెప్తున్నారు కదా. వాళ్ళు పెట్టిన ఆర్బీకే కేంద్రాలు ఏదైతే ఉన్నాయో, ఆర్బీకే కేంద్రాలు ఎలాంటి పరిస్థితిలో ఉన్నాయో, సచివాలయ వ్యవస్థను ఎంత నిర్వీర్యం చేశారో గత ప్రభుత్వంలో మనం చూసాం. ఆర్బీకే కేంద్రాల్లో 15,000 కేంద్రాలు పెట్టారని చెప్పి ఇందాక మల్లీశ్వర్ గారు చెప్తున్నారు. అమ్మ, ఆర్బీకే కేంద్రాలు 15,000 కేంద్రాలు పెట్టిన మాత్రం నిజమైతే ఆ కేంద్రాలు దేనికి వాడారో కూడా మీరు ఒకసారి ఆలోచించుకోవాలా. ఆ కేంద్రాలని ప్రేమ పక్షుల కోసం వాడినట్టుంది ఆర్బీకే కేంద్రాలు, సచివాలయ కేంద్రాలని ఈరోజు గత ప్రభుత్వంలో ఈరోజు ఎట్లా వాడారో మనం చూసాం. ప్రజలకు సేవ చేయాల్సిన ఈ ఆర్బీకే కేంద్రంలో పనిచేసే స్టాఫ్ వాళ్ళు వాళ్ళ ఇల్లీగల్ యాక్టివిటీస్ కు వాడిన పరిస్థితులు గతంలో చాలా వీడియోస్ మన బయటకు వచ్చాయి. చాలా అలాంటి మీరు ఒకసారి గమనించుకోవాలా. జగన్మోహన్ రెడ్డి హయాంలో రైతుల కోసం పనిచేసింది లేదు, ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చిన పరిస్థితులు లేవు. రైతు భరోసా కేంద్రాలు ఈరోజు రైతులకు కావాల్సిన వాళ్ళకి ఏదైతే ఉన్నాయో ఇన్పుట్ ఇవ్వడం కానీ, లేకపోతే రైతులకు కావాల్సిన గింజలు అవ్వచ్చు, లేకపోతే రైతులకు కావాల్సిన యూరియా రిలేటెడ్ అవ్వచ్చు, లేకపోతే పెస్టిసైడ్ రిలేటెడ్ అవ్వచ్చు, అవి ఏది కూడా అక్కడ అందించిన లేని పరిస్థితిలో ఆర్బీకే కేంద్రాలు ఉన్నాయి గతంలో. రెండోది వచ్చేసి ఇక్కడ ధరల స్థిరీకరణ కోసం ఏదో ఎన్ని వేల కోట్లు పెట్టామని చెప్పాడు. ధరల స్థిరీకరణ ఎవరు చేశారు? మీరు అరటి చేశారా? అరటి పండ్ల తోట, అరటి తోట చేశారా? టెంకాయ చెట్లకు చేశారా? లేకపోతే ఉల్లికి చేశారా? లేకపోతే వరికి చేశారా? ఎవరికి చేశారు మీరు గిట్టుబాటు ధర? ఎవరికి ఇచ్చారు మీరు గిట్టుబాటు ధర? గత ప్రభుత్వంలో రైతులు ఎంతమంది ఆత్మహత్య చేసుకున్నారో మనం చూసాం. గత ప్రభుత్వంలో రైతులు గిట్టుబాటు ధర లేక ఎంతమంది ఎన్నిసార్లు రోడ్డు మీదకి వచ్చారో మనం చూసాం. ఈ రోజు మళ్ళీ వచ్చి మీరు కూటమి ప్రభుత్వం మీద బురద జల్లాలని ప్రయత్నం చేస్తున్నారంటే మీరు ఎంత రాజకీయ కుట్ర చేస్తున్నారో అర్థం చేసుకోవాలి. ఒకటి.
అవన్నీ కూడా ఆధారం లేనటువంటి లెక్కలు అంటున్నారు వైసీపీ నుండి.
తర్వాత ఇక్కడ వచ్చేసి ఈరోజు
ఇంతమంది ఆత్మహత్య చేసుకున్నారు అంటున్నారు.
ఆధారాలు లేని లెక్కలు ఒకటి బ్రదర్, ఇక్కడ ఆధారాలు లేని లెక్కలు ఏది ఉండదు. ఒకటి ఏంటంటే ఇప్పుడు వాళ్ళు చెప్తున్న ప్రకారం నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ అంటున్నారు, మేము ఇన్ని వేల కోట్లు సబ్సిడీ ఇచ్చాం, ఇన్ని వేల కోట్లు ఈరోజు ఏమంటారు పంట బీమా కింద ఇచ్చాం, తర్వాత గిట్టుబాటు ధర కింద ఇన్ని వేల కోట్లు ఇచ్చాం, ఇన్పుట్ సబ్సిడీ కోసం ఇంత ఇచ్చామని చెప్తున్నారు కదా. మరి నిజంగానే రైతులకు అవన్నీ అందాయా? అసలు నిజంగానే రైతులన్నీ వాటి ద్వారా బెనిఫిట్ పొందారా గత 5 సంవత్సరాల్లో? లేదు. సో ఖచ్చితంగా ఈ రోజు కూటమి ప్రభుత్వం హయాంలో ఇన్పుట్ సబ్సిడీ ఇస్తున్నాం, ఈ రోజు కావాల్సిన విత్తనాలు టైంకి సబ్మిట్ చేస్తున్నాం, urea కూడా సబ్మిట్ చేసి యూరియా కూడా ఇచ్చాం.
Right
యూరియా కొరత ఉందని చెప్పి మీ ఇందాక మల్లీశ్వర్ గారు అంటున్నారు, యూరియా కొరత లేదమ్మా అక్కడ. యూరియా కొరత క్రియేట్ చేసింది కూడా మీ వాళ్ళే. ఏంటంటే కావాల్సిన కొన్ని చోట్ల ఏంటంటే ఓవర్ గా ఈ ఆధార్ కార్డ్స్ లేకపోతే ఫేక్ రైతుల పాస్బుక్లు తీసుకొచ్చి కొన్ని చోట్ల కావాల్సిన కొత్త డ్రామాకి తెరలేపి రైతులను రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు. దాంట్లో కూడా విఫలమైనారు. అది మీరు గమనించాల్సిన విషయం. ఎక్కడ యూరియా కొరత లేదు, కావాల్సిన యూరియా సబ్సిడీ ఇచ్చాం ప్రజలకి.
right right Venugopal Reddy గారు కంటిన్యూ చేద్దాం. కంటిన్యూ.